Hi friends, welcome back to our channel Sri Sai Sathvika vlogs. అందరూ బాగున్నారా అండి? ఈరోజు అయితే చిన్న వీడియో అండి. పట్టు చీరలకి మనము రెడీమేడ్ లేస్లు వస్తాయి కదండి, శారీ కుచ్చుళ్ళు సిల్క్ థ్రెడ్వి, అవైతే ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. నా దగ్గరికి వచ్చిన కస్టమర్ అయితే రెడీమేడ్ది అయితే లేస్ తీసుకొచ్చారండి. అదైతే మనం ఓపెన్ చేసుకున్న తర్వాత చీర అయితే కొంగు సైడ్కి చిన్నగా మలుచుకొని అయితే 2 సార్లు అయితే మలుచుకొని ఒక పావించు 2 సార్లు మలుచుకొని అయితే సన్నగా కుట్టుకుంటూ పోవాలి అండి. ఇలాగైతే కుట్టుకుంటూ ఉంటే ఆ పోగులు రాకుండా బయట సీదా వైపుకి కుట్టాలండి. ఉల్టా వైపు కుడితే అటు సైడ్కి మడత కనబడుతుంది కదా, అలా కాకుండా సీదా వైపుకే సన్నగా మలుచుకుంటూ కుట్టుకోవాలండి. ఇలాగైతే మొత్తం కుట్టిన తర్వాత ఎక్కడన్నా పోగులు వస్తేనైతే కట్ చేసుకోవాలి. అక్కడ చీరవి జరీ థ్రెడ్స్ అయితే వస్తే కట్ చేశానండి అక్కడ. ఇలా అయితే మొత్తం కుట్టుకున్న తర్వాత మనకు ఆ రెడీమేడ్ లేస్ వస్తుంది కదా, ఆ లేస్ అయితే చివరికి చిన్న కొంచెం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని లోపలికి అయితే మలుసుకోవాలండి. మలుసుకొని మనం ఆ పాదం మందం మనం ముందుగా కుట్టుకున్న కుట్టు మీద నుంచి అయితే సింగిల్ పాదమైనా పెట్టి కుట్టుకోవచ్చు, లేకపోతే మన మిషన్ పాదంతో అయినా కుట్టుకోవచ్చు అండి. ఇలా స్టార్టింగ్లో అయితే చిన్నగా ఇలా ఒక 2-3 టైమ్స్ అయితే రబ్ చేసుకోవాలి. అప్పుడు ఇక ఊడిపోకుండా ఉంటుంది. ఇలా చీర కొంగు సీదా వైపుకి అయితే ఇలా పెట్టుకుంటూ నెమ్మది కుట్టుకుంటూ రావాలండి. సిల్క్ థ్రెడ్వి మనం సిల్క్ థ్రెడ్స్ తీసుకొని మనం కూడా వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా రెడీమేడ్వి కూడా దొరుకుతాయండి. ఇలా కూడా వేసుకోవచ్చు. తొందరగా ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. అదే మనం సిల్క్ థ్రెడ్స్ అవన్నీ వేసుకోవాలంటే డబ్బులు ఎక్కువ అవుతాయి, మళ్ళీ టైం కూడా చాలా టైం పడుతుందండి. ఒక 1 డే 2 డేస్ అలా పడుతుంది. ఇలా అయితే ఒక 20 మినిట్స్లో మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చండి. ఇలా అయితే మొత్తం కుట్టిన తర్వాత చివరికి వచ్చిన తర్వాత కూడా మొత్తం లోపలికి మలుసుకోవాలండి. ఆ లేసు పోగులు బయటికి రాకుండా లోపలికి మలుసుకొని మాకు మళ్ళీ 2-3 సార్లు ఇట్లా రబ్ చేసుకొని అయితే అప్పుడు తీసేసుకోవాలండి. చీరకైతే చాలా బాగుందండి. వాళ్ళు పింక్ కలర్ శారీ కొంగు వచ్చింది, దానికి పింక్ కలర్వి సిల్క్ థ్రెడ్ లేస్ అయితే తెచ్చుకున్నారు. అవి టజిల్స్ అవి అయితే చాలా బాగా వచ్చాయండి. పూసలు కూడా సూపర్ ఉన్నాయి, మంచిగా వచ్చాయండి. బ్లూ కలర్ చీరకు పింక్ కలర్ బార్డర్ వచ్చింది, కొంగు బార్డరు. అయితే కొంగు వాళ్ళు లేస్ కూడా ఆ పింక్ కలరే తెచ్చుకున్నారండి. ఇంకా బ్లూ కలర్ అయితే ఇంకా చాలా బాగుండేది ఆపోజిట్గా. మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అందరికీ ఎలా ఉందండి? నా వీడియోస్ అన్నీ చూస్తున్నారు కదా, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది కదా, మరిన్ని వీడియోస్ చేయడానికి ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. అందరి వీడియోస్ అయితే చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉందండి సిల్క్ థ్రెడ్ ఇవి రెడీమేడ్ లేస్ చాలా బాగుంది కదా. చీర కూడా బాగుందండి. కలర్ కాంబినేషన్ నెమలి పింఛం కలర్ వచ్చింది, దానికి పింక్ కలర్ బార్డర్ శారీ వచ్చిందండి. పూసలు కూడా చాలా బాగా వచ్చాయి. Thank you for watching.